Sir, A P next C M ఎందుకు సార్ chandrababu?
Chandrababu. అభివృద్ధి,
ఇంకా
అభివృద్ధి గల నాయకుడు, రేపు అనేది ఆలోచించే నాయకుడు, రేపు జనం కోసం ఆలోచించేవాడు. అది
అవినీతికి మారు పేరు అంటున్నారు కొంతమంది, దానికి మీరు ఏం చెప్తారు వాళ్ళకు?
ఎదుటాళ్ళ మీద బురద ఉందని పక్కడి మీద కూడా బురద చల్లాలి అని చూసే సమాజం మనది.
nara lokesh గారి పొలిటికల్ జీవితం ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
బాగుంది, అద్భుతంగా అనిపిస్తుంది.
నారా బ్రాహ్మణి పొలిటికల్ ఎంట్రీ ఎలా అనిపించింది?
అది నా బ్రాహ్మణి పొలిటికల్ ఎంట్రీ ఏమి ప్రస్తుతానికి అయితే ఏమి లేదు కదా, దాని గురించి మాట్లాడుకోపోవడం అనవసరం.
ఓకే, అండ్ హిందూపూర్ కింగ్ బాలయ్య అంటారు, ట్వంటీ టైమ్స్ గెలిచారు, ఈసారి మెజారిటీ ఏ లెవెల్లో వస్తుంది అనుకుంటున్నారు?
బాగానే వస్తుంది, ఎక్కువ మెజార్టీ వస్తుంది సార్.
ఓకే, అండ్ కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
వాళ్ళిద్దరూ గురించి అసలు మాట్లాడుకోపోవటమే మంచిది, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ మనుషుల కింద లెక్క ఇట్లా. నేను
ఏం సార్ వాళ్ళ పాలన నచ్చలేదా మీకు?
చెప్తున్నాను కదా, వాళ్ళ మనుషుల కింద లెక్క ఇట్లేదు. ఆ బూతులు అయ్యి రేపటి సమాజం ఏమి నేర్చుకుంటుంది? వాళ్ళ చూసి ఏమైనా నేర్చుకోవాల్సింది ఏంది? వాళ్ళ గురించి మాట్లాడుకోవడం మంచిది.
IT minister pi me opinion ఏంటి? Gudivada Amarnath.
Gudivada Amarnath I T minister, మనకి ఆ విషయం తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది ఒపీనియన్.
ఓకే,
అదే
మళ్ళీ జగనే సీఎం అవుతే?
చేతి భస్మాసురుడు హస్తం నెత్తిని చేయబెట్టుకుంటాడు, చేసేది ఏం లేదు. అవడో ఒకసారి మోసపోయారు కానీ పద్దా మోసపోయారు కదా జనాలు. ఒకసారి మోసం చేయొచ్చు, ప్రతిసారి మోసం చేయలేము.
బాబు గారు సీఎం సీట్లో కూర్చుంటే ఏపీలో ఎలా ఉంటుంది ఏపీ?
చెప్పాను కదా, ఇక దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అద్భుతంగా ఉంటుంది అభివృద్ధి, ముందు చూపు గల నాయకుడు.
chandrababu jagan ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
అసలు jagan అనేవాడు సీఎం అనే అర్హత కోల్పోయాడు. లాస్ట్ టైం నూట యాభై ఒకటి ఇచ్చారు. యాక్చువల్గా అయితే సరిగ్గా పరిపాలన చేస్తే పదే పదిహేను ఏళ్ళు జగనే ఉండేవాడు. ఏమి లేదు, ఆంధ్ర సర్వనాశనం.
Thank you sir.